హత్య చేసి రక్తపు మరకలు కడిగేయటం, గొడ్డలి పోటుని గుండెపోటుగా చిత్రీకరించడం, అవినీతికి పాల్పడిన దస్త్రాలు తగలబెట్టడం, అవసరమైతే కోర్టు లోపల దస్త్రాలను కూడా మాయం చేయడం, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే ఊహ కందని రీతిలో వైకాపా నాయకులు చెయ్యని దుర్మార్గాలు లేవు. రాష్ట్రంలో నేర సామ్రాజ్యాన్ని అంచనాలకు మించి విస్తరింపజేసిన కొంతమంది నాయకుల పాపాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఎలాంటి ఆధారాలు దొరకకుండా ఉండటానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అందుకు ఉదాహరణే మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ఫైళ్లు తగలబెట్టిన ఘటన. మరి వీటి వెనుకున్న అసలు నిజాలేంటి, విచారణ చేపడితే జరిగే పరిణామాలేంటి, ఇప్పుడు చూద్దాం.
ఏదైనా ఒక కేసులో దస్త్రాలు, ఆధారాలు నేర నిరూపణలో కీలకమైన వస్తువులు. అలాంటివి కోర్టు నుంచి దొంగతనానికి గురైనా లేదా అవి కనిపించకుండా పోయినా ఆ కేసు పరిస్థితి ఏంటి? విచారణ ఎలా ముందుకు సాగుతుంది? మళ్లీ ఆ ఆధారాలన్నింటినీ సమకూర్చడం సాధ్యమేనా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడెందుకంటారా? రాష్ట్రంలో తప్పు చెయ్యాలనుకునే వాళ్లు మాత్రం దొరికిందే అదునుగా సాక్ష్యాలు మాయం చేసేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నెలలో నెల్లూరులో చోటు చేసుకున్న ఓ ఘటన సంచలనం సృష్టించింది. ఏకంగా నెల్లూరు కోర్టు నుంచి ఆధారాలు చోరీకి గురి కావటం ప్రకంపనలు సృష్టించింది. నాటి మంత్రి కాకాని నిందితుడిగా ఉన్న కేసులో ఆధారాలు చోరీ కావడంపై అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. తాళాలు పగలగొట్టి మరీ దొంగలు సాక్ష్యాలు ఎత్తుకుపోయారట. ఇవేమీ పట్టని వైకాపా తమ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ కేసును ఉపసంహరించుకునేందుకు వీలుగా ఉత్తర్వులిచ్చినప్పటికీ సుప్రీంకోర్టు ఆదేశాలతో అది సాధ్యం కాలేదు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై మూడున అప్పటి వ్యవసాయ మంత్రి తెదేపా నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై విలేకరుల సమావేశంలో పలు ఆరోపణలు చేశారు. సోమిరెడ్డికి మలేషియాలో భూములు, థాయిలాండ్లో విద్యుత్ ప్రాజెక్టుతో పాటు ఆయన కుటుంబీకుల పేరిట సింగపూర్, హాంకాంగ్లోని బ్యాంకుల్లో మిలియన్ డాలర్ల సొమ్ము ఉందని ఆరోపించారు. అందుకు సంబంధించిన ఆధారాలంటూ కొన్ని డాక్యుమెంట్లు, పత్రాలు చూపించారు. ఆస్తుల్ని చూసుకునేందుకు సోమిరెడ్డి రెండు వేల మూడు సెప్టెంబర్ పదమూడున మలేషియా వెళ్లారంటూ మరికొన్ని పత్రాల్ని చూపించి వాటి ప్రతులు అందించారు. అవన్నీ ఫోర్జరీ పత్రాలు, తప్పుడు డాక్యుమెంట్లంటూ రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నెల్లూరు గ్రామీణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పలు సెక్షన్లతో కాకానిపై కేసు నమోదైంది. ఈ కేసు ప్రజాప్రతినిధుల కేసులు విచారించే విజయవాడలోని ప్రత్యేక కోర్టు పరిధిలోకి వెళ్లింది. అయితే ఇందుకు సంబంధించిన కీలక పత్రాలు, దస్త్రాలు, ఆధారాలు తదితరాలన్నీ నెల్లూరు నుంచి విజయవాడ కోర్టుకు చేరలేదు. ఈలోపు నెల్లూరు కోర్టు ఆధీనంలో ఉన్న కేసు సాక్ష్యాధారాలు, కీలక పత్రాల్ని దొంగలు తస్కరించడం దుమారం రేపింది.
మదనపల్లిలో ఇన్ని ఫైల్స్ ఒక సబ్ కలెక్టరేట్లో గవర్నమెంట్ మారిన నెల రోజులకి పెద్దిరెడ్డి భూ కుంభకోణాలు, పెద్దిరెడ్డి బ్రదర్స్ భూ కుంభకోణాల గురించి జగమెరిగిన సత్యం. దాంట్లో ఎలాంటి డిస్ప్యూట్ లేదు, ఎలాంటి డౌట్ లేదు. అటువంటిది ఈరోజు అక్కడ తగలబడిపోయిందంటే నో డౌట్ అందుకోసం తగలబెట్టారు. ఇది ఉపహార థియేటర్స్లో కేసుతో సమానం కాబోతుంది, అదే రిపీట్ కాబోతుంది. దాంట్లో కోర్టు ఏ జడ్జిమెంట్ ఇచ్చిందో అటువంటి తీర్పులే రాబోతున్నాయి. నెల్లూరులో కూడా అదే పరిస్థితి. కానీ ఏంటంటే అది హియరింగ్కి వస్తుంది. కేసు పెట్టింది నేను. విదేశీ పత్రాలు, అక్కడ బ్యాంక్ అకౌంట్లు, అక్కడ మాకు ఆస్తులు ఉన్నట్టు మా కుటుంబం మీద డాక్యుమెంట్స్ రిలీజ్ చేశాడు, ఫేక్ డాక్యుమెంట్. దాని మీద ఆయన కేసు నాడు సుప్రీంకోర్టు పోయి కండిషన్ బెయిల్లో ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి. అయితే వన్ ఫైన్ డే ఆ నెల్లూరు కోర్టులో ఉండే ఫైళ్ళు దొంగలెత్తుకుపోయినారు. ఆడ ఆ క్యాంపస్లో పదిహేను కోట్లు ఉన్నాయి, పదహారు పదిహేడు వేలు ఫైల్స్ ఉన్నాయి. కానీ ఆ ఎస్పీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎస్పీ చెప్పింది ఏంటంటే, ఆ స్క్రాప్, ఐరన్ స్క్రాప్ దొంగతనం చేసేవాళ్ళు కోర్టులో పోతున్నారు, కోర్టులో దొంగతనం చేయాలని. కుక్క మొరిగింది, డాగ్ బార్కింగ్ చేసింది. దాంతో ఆ ఏ ఫైల్ అయితే ఉందో ఆ కోర్టులోకే ఎక్కారు. మళ్ళీ కుక్క మొరిగింది, ఆ ఫైలే అక్కడ కూడా అల్మరాల్లో వందల ఫైల్స్ ఉంటే ఆ ఫైలే దొంగతనం చేసుకోపోయినారని చెప్పి ఆయన చెప్తుంటే అందరూ నవ్విపోయినారు.
అలానే జగన్ ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్య నాయకులు సూత్రధారులుగా గత ఐదేళ్లుగా సాగించిన మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారి, అనేక అభియోగాలు ఎదుర్కొంటున్న Andhra Pradesh state beverages corporation limited మాజీ ఎండీ, ఐఆర్టీఎస్ అధికారి డి వాసుదేవరెడ్డిపై సిఐడి కేసు నమోదు చేసింది. ఏపీ ఎస్బీసీఎల్ ప్రధాన కార్యాలయం నుంచి దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, ఇతర పత్రాలను వాసుదేవరెడ్డి కారులో తరలిస్తుండగా చూశానంటూ కంచికచెర్ల వాసి గద్దె శివకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుపై ఈ కేసు పెట్టింది. విలువైన ఆధారాలు, వస్తువుల ధ్వంసం, చోరీ, నేరపూరిత కుట్ర తదితర అభియోగాలపై కేసు నమోదైంది. అయితే రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో ఆ దోపిడీ కుంభకోణానికి సంబంధించిన కీలక ఆధారాల్ని, పత్రాల్ని, హార్డ్ డిస్కులను మాయం చేసేందుకు వాసుదేవరెడ్డి ప్రయత్నాలు చేసినట్లు సిఐడి గుర్తించింది. ఆంధ్రప్రదేశ్లో వైకాపా నేతలతో అంటకాగిన వాసుదేవరెడ్డిపై ఏప్రిల్లో ఎన్నికల సంఘం వేటు వేసింది. కేవలం చేసిన పాపాలు కప్పిపుచ్చే ప్రయత్నంలో భాగంగానే ఆధారాలు మాయం చేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అటు రాష్ట్ర అసెంబ్లీలో కూడా మద్యం అక్రమాలపై సిఐడి విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటన చేశారు. అయితే సిఐడి విచారణ జరిగితే మరికొన్ని నిజాలు బయటకొచ్చే అవకాశం ఉంది.
వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి మన పీసీబీ అవ్వచ్చు, అలాగే సిఐడిలో జరిగినటువంటి అవ్వచ్చు, అలాగే ఎక్సైజ్ దాంట్లో మారినటువంటి మాయమైన ఫైల్స్ అవ్వచ్చు. ఈ ఫైల్స్ అన్నీ తీసేస్తే తప్పించుకుంటామని చెప్పేసి ఒక అపోహలో ఉన్నారు. కానీ బ్యాక్వర్డ్ ఫ్రంట్ వర్డ్ మేము చూసుకుని రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏదైతే మదనపల్లి జరిగిందో తప్పకుండా మేము ఈ తహసీల్దార్ ఆఫీస్ నుంచి పైకి వచ్చిన ఫైల్స్ కానీ, పైనుంచి పై కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన ఫైల్స్ కానీ ఇట్లా రిట్రీవ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే గతంలో కూడా వాళ్ళు చేసినటువంటి, ఎందుకంటే ఏదన్నా ఫైల్ని తీయాలన్నా ఫైల్ని చేయాలన్నా ఒక ఒక అంటే దాంతో పని అయిపోతే దాన్ని ఎలిమినేట్ చేసే ప్రొసీజర్ ఉంటుంది. ఇట్లా ఇష్టమా ఇష్టానుసారంగా వాళ్ళు వాళ్ళ యొక్క తప్పు తప్పులన్నింటి కూడా కప్పిచ్చే విధంగా చేయడం అనేది చాలా, అంటే వాళ్ళొక మొనార్క్గా ఫీల్ అయ్యి ఎలా అయితే పరిపాలించారో ఐదు సంవత్సరాలు, అదే విధంగా వారికి చేసినటువంటి అంశాలు ఎవరికి తెలియకూడదు అనే విధంగా ఈ యొక్క ఫైల్ దగ్ధం చేయటం, ఆఫీసర్లను బెదిరించడం, ఇంకా ఈ బెదిరింపులు అనేది ఇంకా కూడా వాళ్ళకి తగ్గలేదు.
వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అటవిక అధ్వాన పాలన చేసి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా నెట్టివేసిపడారో అందరికీ తెలుసు. అది కాక ఈరోజు వాళ్ళు మళ్ళీ ఏదో ఉనికిని కాపాడుకోవాలనే ప్రయత్నంతో మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్లో కాగితాలు తగలబెడతాం కానీ, ఎమల్ యనమల కుదురు దగ్గర పేపర్లు తగలబెడతాం కానీ, హెరిటేజ్ డాక్ హెరిటేజ్ పాత హిస్టరీని తగలబెట్టి చేయటం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ గొయ్యిని వాళ్లే తవ్వుకుంటున్నారు. దీని నుంచి లా అండ్ ఆర్డర్ని భంగం కల్పించి వాళ్ళు ఏదో మెప్పొందామని చూస్తున్నారు. ప్రజలు చీ కొట్టే విధం ఆల్రెడీ ఓటు ద్వారా చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ చేయటం మూలాన వాళ్ళ సంస్కృతి కొత్తదేం కాదు, ఇదే సంస్కృతి వాళ్ళు. కానీ ప్రజలు మభ్యపడి రెండు వేల పంతొమ్మిదిలో ఓటేయటం మూలాన ఈ అరాచకం జరిగింది. ఇక ముందు మాత్రం అది జరగకుండా ప్రభుత్వాలు కూడా అప్రమత్తంగా ఉంటాయి. ఇక నుంచి వాళ్ళ ఆటలు ఏమాత్రం సాగవు.
రాష్ట్రంలో ప్రభుత్వం మారిన కొన్ని రోజుల్లోనే కాలుష్య నియంత్రణ మండలి పీసీబీకి సంబంధించిన కీలక పత్రాలను విజయవాడ శివారు యనమల కుదురు కరకట్టపై దహనం చేయటం దుమారం రేపింది. స్థానికులు ఇది చూసి ఎమ్మెల్యేకు సమాచారం ఇచ్చి నిందితుల్ని వెంటపడి మరీ పట్టుకుని పోలీసులకు అప్పగించారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో పీసీబీ కేంద్రంగా చోటు చేసుకున్న పలు అక్రమాలకు ఆధారాలు లభించకుండా మాయం చేసేందుకు దస్త్రాల్ని కాల్చివేయించారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారంలో అన్ని వేళ్లు నాటి అటవీ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇటీవల వరకు పీసీబీ చైర్మన్ గా పనిచేసిన సమీర్ శర్మ, ఆయన ఓఎస్డీ రామారావు వైపే చూపిస్తున్నాయి. పీసీబీ ప్రధాన కార్యాలయంలో ఉండాల్సిన కీలక పత్రాలు బస్తాల కొద్దీ బయటికి ఎలా వచ్చాయనేది అసలు ప్రశ్న. జగన్ జమానాలో ఇసుక, మైనింగ్లకు సంబంధించిన వ్యవహారాల్లో పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో ఆయన ఆదేశాల మేరకు పర్యావరణ అనుమతులు సహా ఇతర అంశాల్లో పీసీబీ అధికారులు కొందరు పరోక్షంగా, ప్రత్యక్షంగా సహకరించారన్న ఫిర్యాదులున్నాయి. ఈ నేపథ్యంలోనే వాటి ఆధారాలు ధ్వంసం చేసేందుకే పత్రాలు తగులబెట్టారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పత్రాల దహనాన్ని స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు కాబట్టి ఈ వ్యవహారం బయటపడింది. లేకపోతే గుట్టుచప్పుడు కాకుండా అంతా జరిగిపోయుండేది.
మొన్న ఈ మధ్య ఎలక్షన్స్ జరిగే టైంలో మన హెరిటేజ్ సంబంధించిన దస్తాలు తీసుకొచ్చి పేపర్లన్నీ కూడా ఆఫీసులో తీసుకొచ్చేసి తగలబెట్టిన సంగతి మనకు తెలిసిందే. అది మనకు ముందే మళ్ళీ మొన్న ఈ మధ్య కరకట్ట మీద తీసుకొచ్చి కొన్ని డాక్యుమెంట్స్ తగలబెడుతుంటే స్థానికులు వెంబడించి పట్టుకొని తీసుకొచ్చి అప్ప తీసుకొచ్చి పరిస్థితిని ఈ ప్రభుత్వం గమనించింది.
గతంలో చేసిన ప్రభుత్వం ఏ విధంగా చేసిందో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న మొన్నటి చూస్తున్నాం. నిన్న మొన్న కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్, సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ తగలబెట్టడం అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఫస్ట్ దాని అంతా కూడా షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ ఫైర్ అంటుకుందనేది ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు. తర్వాత మా డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వెళ్ళటం, అక్కడ ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు తెలుసుకొని రాత్రి మా ముఖ్యమంత్రి గారికి కూడా నివేదిక అందించారు. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల కాదని చెప్పి దాని మీద డీజీపీ గారు వెళ్ళటం ఇవన్నీ కూడా జరిగి జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పట్టుకుంటాము.
నేరానికి సంబంధించిన కన్సీల్మెంట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అన్నమాట. దానికి సంబంధించి దొరకకుండా దాచిపెట్టేదానికి మెటీరియల్ ఆబ్జెక్ట్స్ని, అసలు దొంగలు దొరకకుండా ఉండేదానికి ఎవరైతే నేరాలకు పాల్పడ్డారో వాళ్ళు చేసే పనులు ఇవి. అసలు ఏమి దొరకకుండా రాబోయే ప్రభుత్వాన్ని కానీ ఈడ దొంగతనాలు, ఈడ ఫైల్స్ ఇవన్నీ కనపడకుండా ఉండేదానికి ఇలాంటి దగ్ధం చేసే తగలబెట్టే కార్యక్రమాలు, దొంగ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే మదనపల్లిలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా కలెక్టర్ ఆఫీ-, సబ్ కలెక్టర్ ఆఫీస్కి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగి అక్కడే తాస తారాస పడతా ఆ ఏరియాలోనే కనపడ్డాడు. ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్ అంటే నలుగురు వాచ్మెన్స్ ఉంటారు, ఇంకా సిబ్బంది ఉంటారు, చుట్టుపక్కల గన్మెన్స్ ఉంటారు. ఇంతమంది ఉండి తగలబడిపోవడం ఏంది? ఏ ఏ రకంగా తగలబడిపోయింది? ఏమైనా షార్ట్ సర్క్యూట్ జరిగిందా? షార్ట్ సర్క్యూట్ జరిగేదానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా రేపు పరిశీలనలో, ఇన్వెస్టిగేషన్లో వస్తాయి.
ఇటీవల మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దస్త్రాల దహనం ప్రస్తుత ప్రభుత్వాన్ని నివ్వెరపరిచేలా చేసింది. ఆదివారం రాత్రి అక్కడ ఇరవై రెండు ఏ సెక్షన్లో మంటలు వ్యాపించాయి. దాదాపు ఇరవై ఐదు విభాగాల్లోని ఫైళ్లు దగ్ధమయ్యాయి. ఈ ఘటనకు షార్ట్ సర్క్యూట్ కారణమని తొలుత భావించినా అది కాదని ప్రాథమికంగా నిర్ధారణ అయ్యింది. ఫైళ్ల దగ్ధాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా తీవ్రంగా పరిగణించింది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు D G P Dwaraka Tirumalarao, C I D chief Ravishankar Ayyanar సోమవారం సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. అది ఉద్దేశపూర్వకంగా జరిగిన సంఘటనని తేల్చారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన భూముల వ్యవహారాలతో ముడిపడిన ఫైళ్లు అక్కడే ఉండటం, అత్యంత కీలకమైన నిషేధిత భూముల జాబితా సెక్షన్లోనే మంటలు వ్యాపించడం అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. అటు అగ్నిమాపక శాఖ డైరెక్టర్ పివి వెంకటరమణ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మదనపల్లె ఒకటో పట్టణ సీఐ వలీ బసు సరిగా విధులు నిర్వహించలేదని గుర్తించిన అధికారులు వీఆర్కు పంపుతూ ఆదేశాలు జారీ చేశారు. త్వరలోనే ఈ కేసుపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
పాపాల పెద్దిరెడ్డి అధికారం పోయిన తర్వాత కూడా ఏ విధంగా ఈరోజు మదనపల్లె ఇష్యూస్లో కూడా ఏ విధంగా చేశారనేది కూడా మనం ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చేసిన పాపాలు కప్పిపుచ్చుకోవటానికి, చేసిన పాపాలు తప్పించుకోవడానికి ఈరోజు ఏకంగా ఆర్డీఓ ఆఫీసులను తగలబెడతా ఉంటే అధికారంలో లేకపోయినా వీళ్ళు ఎంత బరి తెగించారో కూడా ఈరోజు అర్థమవుతా ఉంది. మొన్న కరకట్టమైన ఫైల్స్ తగలబెట్టారు. అంతకుముందు వాళ్ళ అధికారులు అన్నప్పుడు నెల్లూరులో ఏకంగా కోర్టులోనే ఫైల్స్ తగలబెట్టారు నిన్న మదనపల్లె. అంటే ఒక అరాచకవాదులు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఏ విధంగా ఉంటారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్గా తీసుకున్నారు. వీళ్ళ పాపాలు ఏం తగలబెట్టినా తప్పించుకోలేరు. వీళ్ళని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించి తీరాల్సిందే. ఇంకా చాలా అరాచకాలు ఉన్నాయి రాష్ట్రంలో. ఇవన్నీ కూడా బయటికి తీసి ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి మదనపల్లి వ్యవహారాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు సీరియస్గా తీసుకున్నారు. ఎవరు కూడా దీని నుంచి తప్పించుకోలేరని సంగతి కూడా స్పష్టంగా తెలియజేస్తుంది.
పాపాల పుట్ట కదలకుండా గత పాలకులు, వారితో కుమ్మక్కైన అధికారులు ఇలా ఆధారాలు కాల్చేయడం బహుశా రాష్ట్రంలో ఇదే తొలిసారి కావచ్చు. ఇదేమని ప్రశ్నిస్తే ఐదేళ్లు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైకాపా మంత్రులు, నాయకులకు పార్టీ మారగానే తాము చేసిన పనులు గుర్తొచ్చినట్టున్నాయి. దేవుడా మమ్మల్ని కాపాడు అంటే ఆయనేం చేస్తాడు? అందుకే దొడ్డిదారిని తప్పించుకునే ప్రయత్నం చేస్తూ అడ్డంగా దొరికిపోతున్నారు. మరి ఇప్పటికైనా వీళ్లు మారతారా? చేసిన తప్పులను ఒప్పుకొని శిక్షార్హులవుతారా? చూడాలి మరి.